సీతక్క బట్టి ఢిల్లీ బాట, అసలేం జరుగుతుంది, జగ్గారెడ్డి ఫైర్. సో ఇక్కడ సీతక్క బట్టి ఢిల్లీ బాట, ఇక్కడ చూస్తేనేమో తెలంగాణలో చూస్తేనేమో సమస్యలు కుప్ప పేరుకుపోతా ఉంది. దాన్ని పట్టించుకునే నాథుడు ఎవరైనా ఉన్నారా అని అంటే వీళ్ళు మాత్రం ప్రకటనలకే పరిమితమైనరు. ఆహా ఓహో అంటూ విజయోత్సవాలు చేసుకునుడు, లేదంటే రైతు పండగ అని చెప్పుకునుడు. ఇవాళ రైతులు పడుతున్న బాధలు కావచ్చు, రైతులైతే మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు లగచర్లకు సంబంధించిన రైతుల బాధలు కూడా చూస్తున్నాం. ఏకంగా ఒక రైతుకి సో గుండె నొప్పి వచ్చిందని చెప్తే కూడా బేడీలు వేసి ఉంటే కనీసం అవి తీయకుండా అట్లనే ఆసుపత్రికి తీసుకుపోడు, కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పకుండా. అంటే ఆ రైతు ఏమైనా తప్పు చేసిందంటే తప్పేం చేయలే, ఆ రైతు ఏమైనా తీవ్రవాద, ఆ రైతు ఏమైనా అంతర్రాష్ట్ర దొంగనా అంటే అదేమీ లేదు. నా భూమి మీరు అడుగుతున్నారు, ప్రభుత్వం అడుగుతుంది, నేను ఇయ్యను, నా భూమిలో 3 పంటలు పండించుకొని ఆ భూమి మీద బతుకుతున్న రైతుని అని చెప్పినప్పటికి కూడా ఇనక తీసుకపోయి జైల్లో పెడితే, అయ్యా సారు నాకు గుండె నొప్పి వస్తుంది అని అంటే ఏ అంబులెన్స్లో తీసుకుపోవాల్సిన వాళ్ళు పోలీస్ జీప్లోనే తీసుకుపోయి దట్టు ఆ చేతికి బేడీలు కూడా తీయకుండా అట్లనే బెడ్ మీద ఆయన పడుకోబెట్టిన వైనం చూసినాం. ఇవెవరికి కనబడతలేవు. ఇక మరొక వైపు ఏంది, అంతా బాగుంది అనేసి బయటికి మాత్రం ఒక మంచి మెసేజ్లు పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మరొక వైపు మాత్రము ఢిల్లీ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడానికి కొందరు, అదే ఢిల్లీ పెద్దలకు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను చెప్పడానికి మరికొంతమంది. అయితే అసలు ఏమో జరగబోతుంది, telangana congress పార్టీలో ఏదో జరగబోతుందన్న చర్చలు కూడా, ఆ గుసగుసలన్నీ కూడా గాంధీ భవన్లో మస్తుగా చర్చకు వస్తున్నాయి. అంటే ఎప్పటి నుంచో వింటున్నాం కదా, అంటే పాలన గాడి తప్పింది. హైడ్రా నుంచి మొదలుకుంటే మూసీ వరకు, లగచర్ల వరకు, దిలావర్పూర్ వరకు, రామన్నపేటలో అంబుజా అదానీ సిమెంట్ కంపెనీకి సంబంధించిన విషయాలు, ఇలా ఒక్కటొక్కటిగా చూసుకుంటే ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ప్రజలు ఎవ్వరు కూడా నిమ్మలంగా లేరు, కంటికి మీద కునుకు లేకుండా చేస్తుంది ప్రభుత్వం అనేసి. సో ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy తీసుకునే నిర్ణయాల వల్ల తెలంగాణ ప్రజలు ఆగమవుతున్నారు. అట్లనే తెలంగాణలో congress పార్టీ భవితవ్యం కూడా కష్టమే రానున్న రోజుల్లో అనేది ఎవరైతే లాయలిస్టులు అనుకునే మంత్రులు వెళ్ళి ఢిల్లీలో వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకొస్తారు. పిలుపు వస్తుందా లేకపోతే వీలు పోతుర్రా పక్కన పెడితే మాత్రము ఈ రాయబారాలు మాత్రం భారీగా జరుగుతున్నాయి. అయితే మొన్న సీతక్క వెళ్ళి వచ్చిన సంఘటన, ఇమ్మీడియట్లీ ఉప ముఖ్యమంత్రి బట్టి వెళ్ళిన సంఘటన, అంటే ఈ మధ్యలో ఒక వార్తలు కూడా చూస్తున్నాము, రేవంత్ రెడ్డికి సీతక్కకు మధ్యలో గ్యాప్ పెరిగిందనే విషయం. అంటే మనం ఈరోజు చూసుకున్న విషయం కూడా ఫుడ్ కార్పొరేషన్ విషయంలో ఆమె సీరియస్ అయిన విషయము, ఆ ఫుడ్ కార్పొరేషన్కి సంబంధించిన చైర్మన్ ఎవరి శిష్యుడు, revanth reddy శిష్యుడైన ఫహీం. సో ఏంటి ఇక్కడ ఎక్కడైనా పొసగట్లేదా, ఏం జరుగుతుందనే చర్చ. అంటే దూరము అంటే సీతక్క రేవంత్ రెడ్డికి ఎంత దగ్గర అనే విషయం అందరికి తెలిసిన విషయమే. కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఏదో పడటం లేదు, ఒక గ్యాప్ పెరుగుతుంది అనే వార్తల్ని కూడా చూసినాం. ఈ నేపథ్యంలో ఆ వార్తకి కాస్త ఇంకొంచెం బలపడే విధంగా సీతక్క ఢిల్లీ వెళ్ళడము, rahul gandhi ని కలిసి రావడము, అంటే ఈ మధ్య కాలంలో revanth reddy ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ప్రయత్నించినా కూడా అపాయింట్మెంట్ అనేది దొరకకపోవడము, మిగతా వాళ్ళకి మాత్రం అపాయింట్మెంట్ దొరకడము అనేది ఏదో జరుగుతుంది రాష్ట్రంలో, అంటే మార్పు చేర్పులు ఉండబోతాయి. ఏప్రిల్ వరకు భారీ మార్పు ఉండబోతుంది. ఆ మార్పు అనేది కేవలం ముఖ్యమంత్రికి సంబంధించిన మార్పు కాదు, మరో రకమైన మార్పు ఉండబోతుందనే చర్చలు భారీగా జరుగుతున్నాయి. అయితే దీనికి పదును చేకూరే విధంగా ఒకానొక మీటింగ్లో జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలను కూడా చూద్దాం. ఏంటి అంటే ఇక్కడ ఓ కార్యక్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, తెలంగాణలో congress పార్టీని చంపేయాలని చూస్తున్నారా? ఎవరి వ్యాఖ్యలు చేసింది అని అంటే జగ్గారెడ్డి చేసిండు. తెలంగాణలో congress పార్టీని చంపేయాలని చూస్తున్నారా? aicc నేతలపై జగ్గారెడ్డి ఫైర్. అధికారంలో ఉన్న పార్టీ ఉండేది ఇలాగేనా? ఇన్ఛార్జీలు పార్టీని చంపేయాలని చూస్తున్నారు. ఇంతకు aicc కార్యదర్శులు ఉన్నారా? వేరే రాష్ట్రం వెళ్ళిపోయారా? దీపాదాస్ మున్షి ఉందా? ఆమె కూడా వేరే రాష్ట్రం వెళ్ళిపోయిందా? కొత్త వాళ్ళకు పదవులు ఇచ్చేస్తారా? ఫైనల్ అయ్యే వరకు మాకు చెప్పరా? ఓ కార్యక్రమంలో ఆయన aicc ఇన్ఛార్జ్ల పైన, కార్యదర్శుల పైన ఆయన ఫైర్ అయిన సంఘటన. అంటే ఏం జరుగుతుందనే విషయం ఎవరికి వాళ్ళలో వాళ్ళకే క్లారిటీలు మిస్ అయినాయి. ఒకవైపు చూస్తే రాష్ట్రంలోనేమో ఇచ్చిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని అమలుకు నోచుకోలేని పరిస్థితి. ఎన్ని అంటే గత ప్రభుత్వం మీద అబద్ధాలను ఎన్ని వార్చి వండినప్పటికీ తెలంగాణ ప్రజలు నమ్ముతలేరు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే సీనియర్లు మొత్తం కూడా చూస్తున్నారు, ఎంతవరకు ఈయన ఎగరెగురుకుంటూ పోతాడు, ఎంతవరకు ఏం చేస్తాడు, కాము కూర్చొని ఉన్నారు అన్నట్టు. మొన్న తెలంగాణ తల్లి మార్పు చేర్పుల నుంచి మొదలు పెట్టుకుంటే అంటే ఇక్కడ అక్కరొచ్చే పనుల కంటే అక్కర్రాని పనులే ఎక్కువైపోయినాయి. ఒక లగచర్ల ఇష్యూ ఎంత పెద్దగా అయిందో చూసినాం, ఒక దిలావర్పూర్ ఇష్యూ ఎంత పెద్దగా అయిందో చూసినాం, ఒక రామన్నపేట ఇష్యూ ఎంత పెద్దగా అయిందో చూసినాం, ఒక మూసీ ఇష్యూ ఎంత పెద్దగా అయిందో చూసినాం, ఒక హైడ్రా విషయం కూడా. అంటే తెచ్చే ఏదైనా ఒకటి ఒక పనికి సంబంధించి అది కరెక్ట్గా లేకపోవడం వల్ల ప్రతిది కూడా బౌన్స్ బ్యాక్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే congress పార్టీ ప్రభుత్వం అప్రతిష్ట పాలవ్వడం అనేది ఎవరైతే congress పార్టీ లాయలిస్టులు ఉన్నారో వాళ్ళు తట్టుకోలేని వైనం కనపడుతుంది. ఇలాగుంటే అందులో మరొక వైపు ఏంటనంటే ఈ పుండు మీద కారం జల్లినట్టుగా ఆల్రెడీ ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే విషయం కూడా ఇప్పుడు ఎట్లాగూ ఆమోదం తెలిపింది. అది కనుక పార్లమెంట్లో బిల్ పాస్ అయితే కనుక ఆల్మోస్ట్ ఒక 2 సంవత్సరాల ముందు ఎలక్షన్స్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడున్న తెలంగాణలో మనం ఇంకా 4 ఏళ్ళు నిమ్మలంగా తడుగుడ్డేసుకొని ఉండొచ్చు అనుకున్న నేపథ్యంలో 2027లోనే ఎలక్షన్స్ వస్తే ఆల్రెడీ 24 అయిపోవచ్చింది. ఎందుకంటే ఇంకో 10 రోజులు అయితే 25 కూడా వస్తుంది. ఇంకా 2 ఏళ్ల గడువులో మనం ఏం చేయగలుగుతాం? మళ్ళీ తిరిగి ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుందా అని అంటే ఆ పరిస్థితులు కనిపించటం లేదు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు ఎంత విచిత్రమైన సంఘటన అంటే జనరల్గా బై ఎలక్షన్స్ కావచ్చు, లేదనంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు సర్వేలు చేస్తూ ఉంటారు ఎవరైనా కూడా, కొన్ని సర్వే సంస్థలు. కానీ ఇక్కడ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మీద వస్తున్న ఒక వ్యతిరేకత నేపథ్యంలో కొన్ని సంస్థలు ఆల్రెడీ సర్వే మొదలుపెట్టినాయి. అంటే గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్కు ఎంత పర్సెంటేజ్ వస్తుంది, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎంత వ్యతిరేకత ఉందనే దాని మీద వచ్చినప్పుడు కనీసంగా రేవంత్ రెడ్డికి ఈరోజు పాస్ మార్కులు రాని పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఇదంతా కూడా ప్రజలిచ్చిన మార్కులు, మైనస్ మార్కులు అయినా కూడా అవి ప్లస్ మార్కులు అయినా కూడా. అంటే ఈ నేపథ్యంలో ఏమవుతుంది, రోజు రోజుకి ప్రజలకు revanth reddy పైన ఎంత వ్యతిరేకత పెరుగుతుందో అక్కడ congress పార్టీలో ఉన్న లాయలిస్టులు అనే నాయకుల సంఖ్య కూడా వాళ్ళు కూడా చూసి వేచి చూసే ధోరణి చూసుకుంటూ కాముగా ఉంటూ ఏం జరుగుతుందనేది అధిష్టానానికి చేరవేస్తున్నారు. ఇక్కడ సీఎంకి అపాయింట్మెంట్ దొరికే లోపు వీళ్ళే ముందుగా, అంటే ఇటు భట్టి విక్రమార్క కావచ్చు, మరొక వైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ పోయి రాష్ట్ర పరిస్థితిని వివరిస్తున్నారు. ఈ రాష్ట్ర పరిస్థితిని వివరించే క్రమంలో ఈయనకు అందరికంటే లేటుగా అపాయింట్మెంట్ దొరికినప్పటికీ revanth reddy చెప్తున్న మాటలు ఇక rahul gandhi కానీ sonia gandhi కన్సిడర్ చేస్తలేరు అనేది మనకు టోటల్గా జరుగుతున్న పరిస్థితులు చూస్తే అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో సరే ప్రజల కోసము ఏదో మేము బాగా చేస్తున్నామని చెప్పుకుంటున్నప్పటికి కూడా వాళ్ళ మనసుకు తెలుసు కదా ఏం జరుగుతుందనే విషయం. అంటే కొన్ని సమస్యలను కొని తెచ్చుకోవడం అంటారు. సపోజ్ మనం చూసినాం తెలంగాణ తల్లి విగ్రహం గురించి, నిజంగానే అంటే దాని మీద అంటే అక్కర్లేని సబ్జెక్ట్. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ ప్రజలకు తెలంగాణ తల్లిని ఉన్న తల్లిని మార్చి మాకు కొత్త తల్లిని తెచ్చిపెట్టండి అనేసి ఎవ్వరు కూడా వచ్చి వాళ్ళు మొర పెట్టుకోలేదు. కానీ ప్రతి అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు తెలంగాణలో ఉన్న సమస్యలన్నిటినీ కూడా ఒకవైపు పెట్టి వాటి గురించి ఆలోచించకుండా ఏదైతే మరొక దాని వైపు ఆలోచించాలనేసి అక్కర్లేని సబ్జెక్టులు తెరపైకి తీసుకురావడం వలన ఈ డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతాయనుకుంటున్నా. కానీ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో వాళ్ళు మర్చిపోరు కదా. ఇలా తెలంగాణ తల్లిని ధనవంతులైన తల్లిని పెట్టిన వాళ్ళకి సంబంధం లేదు, నిరుపేదరాలైన తల్లిని పెట్టిన వాళ్ళకి సంబంధం లేదు. కాకపోతే ఒకటి ఇప్పుడు ఏం అక్కరొచ్చింది?
ఇన్నిన్ని పైసలు ఖర్చు పెట్టి ఏం ఆల్రెడీ ఒకవైపు తెలంగాణ తల్లి విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల విగ్రహాలు ఉన్నాయి. అవి కాదని చెప్పి ఈరోజు బడ్జెట్ కేటాయించి కొత్త వాటిని పెట్టాల్సినంత అవసరం ఏముందని ప్రశ్నిస్తున్నారు. ఆ పైసలు లేదు కనీసం ఆ గిరిజన పిల్లలకు పెట్టొచ్చు కదా, విద్యార్థులకు పెట్టొచ్చు కదా, చదువుకునే పిల్లలు పాపం ఇంత మంచి బుక్కడు బువ్వను మంచిగా పెట్టొచ్చు కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను ఎర్ర రంగు చీర కట్టినమా, పచ్చ రంగు చీర కట్టినమా, కిరీటం ఉంచినమా తీసినమా, నగలేసినమా ఉంచినమా, వడ్డానం ఉంచినమా తీసినమా, ఇది కాదు సబ్జెక్ట్. ఈరోజు తెలంగాణ ప్రజలు ఇంకా బతుకులు ఇంకా మెరుగవుతాయేమో, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంకా చెయ్యని పనులు ఏమన్నా ఉంటే వీళ్ళు చేసి మమ్మల్ని ఇంకా గట్టెక్కిస్తారేమో, మా గుండెల మీద ఉన్న బరువు తగ్గించి మమ్మల్ని కొంచెం ఇంకా డెవలప్ చేస్తారేమో అనుకుంటే ఉన్న వాటిని లాక్కునే ప్రయత్నం వచ్చిన దగ్గర నుంచి భూములు భూమి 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 అనుకుంటూ ఆ భూదాహంతో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో congress పార్టీ అంతా కూడా ఒక్క దాటి మీద ఉందా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే మాత్రం ఏదో జరగబోతుంది. అది ముఖ్యమంత్రి మార్పు కాదు, ముఖ్యమంత్రి మార్పు కాదు, ఏప్రిల్ వరకు మరేదో జరగబోతుందన్న సంకేతాలని వీళ్ళు ఢిల్లీకి వెళ్ళిన విధానంలోనే ప్రజలకు లీకులు ఇస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది.